మేషం. బ్యాంకు లావాదేవీలు ఆశించినట్లుగా ఉండవు. ఆర్థిక వ్యవహారాల్లో జాప్యం ఉంటుంది. ఇతరుల వల్ల ఇబ్బందులు వస్తాయి. మీ వినయాన్ని బలహీనంగా భావిస్తారు. కంటి సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. వృషభం. పనులు నిర్విఘ్నంగా జరుగుతాయి. ధనలాభం ఉంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీ కార్యదక్షతకు ప్రశంసలు అందుతాయి. అన్ని రంగాల్లోని వారికి అనుకూలమైన రోజిది. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. మిథునం. వ్యర్థ ప్రయాణాలుంటాయి. పనులకు ఆటంకాలొస్తాయి. ఇతరుల వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. బంధువులతో విరోధం గోచరిస్తుంది. వైద్యం కోసం ఖర్చు చేయాల్సి వస్తుంది. మనశ్శాంతి కరువవుతుంది. కర్కాటకం. అభీష్టం నెరవేరుతుంది. ఆర్థిక ప్రయోజనాలు ఆశించినట్లే సమకూరుతాయి. తెలిసిన వారు సహకరిస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. స్నేహితులతో సరదాగా గడుపుతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సింహం. పనులన్నిటా విజయం లభిస్తుంది. ధన సంబంధ చికాకులు తొలగుతాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. ఉద్యోగులు అధికారుల మెప్పును పొందుతారు. ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. విందులో పాల్గొంటారు. కన్య. పనులు నెమ్మదిగా పూర్తవుతాయి. దూర ప్రాంతానికి వెళ్లే సూచన ఉంది. సంతానం తీరు చికాకు పరుస్తుంది. వృధా ఖర్చులను అదుపు చేయండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. తులా. అనుకున్న రీతిలో పనులు సాగవు. ఆర్థికంగానూ ఏమంత బావుండదు. ఇతరులపై దురాభిప్రాయాలు ఏర్పడతాయి. ఆలోచనలు వక్ర మార్గాన సాగుతాయి. ఉద్రేకాన్ని అదుపు చేయండి. తగాదాలు వద్దు. వృశ్చికం. పనులు సవ్యంగా సాగుతాయి. ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. కొత్త విషయాలు తెలుస్తాయి. ప్రయాణాలు ఆనందంగా సాగుతాయి. ఇతరులతో సత్సంబంధాలుంటాయి. ధనస్సు. చేపట్టిన పని విజయవంతమవుతుంది. ధనలాభముంది. స్వస్థాన ప్రాప్తి గోచరిస్తుంది. కీర్తి పెరుగుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మకరం. పనులకు ఆటంకాలుంటాయి. అభీష్టం నెరవేరేందుకు బాగా శ్రమించాల్సి ఉంటుంది. బద్ధకాన్ని వీడండి. వృధా ఖర్చులు చికాకు పెడతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచండి. కుంభం. ప్రతి పనిలో అడ్డంకులుంటాయి. డబ్బుకి ఇబ్బందిగా ఉంటుంది. బుద్ధి నిలకడగా ఉండదు. తొందరపాటు నిర్ణయాల వల్ల ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఆత్మీయులతోనూ విరోధం వస్తుంది. ఒత్తిడి పెరుగుతుంది. మీనం.
పనులు విజయవంతమవుతాయి. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఆత్మీయులను కలుస్తారు. మానసిక సౌఖ్యాన్ని పొందుతారు. మిత్రులు తోడుంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.